Hello everyone, welcome to my channel. ఈరోజు మీకు ఒక కొత్త వీడియోతో అయితే ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనం ఈరోజు రాయగడలోని ఒక ఫేమస్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఎలా వెళ్ళాలి ఏంటి అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్పేస్తాను. ఈ టెంపుల్కి ఏ టైంలో వెళ్తే మనకి త్వరగా దర్శనం అనేది అయిపోద్దో కూడా నేను ఈ వీడియోలో అయితే చాలా క్లారిటీగా చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మేమైతే మా కాలనీ మొత్తం కలిపి ఒక ఫోర్టీన్ మెంబర్స్ అయితే మేము ఆ గుడి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఇది Chodavaram to Rayagada maximum six hours journey అయితే పడింది. అదే కార్ అయితే ఫైవ్ అవర్స్లోనే వెళ్ళిపోవచ్చు. రాయగడలో ఉన్న మజ్జిగౌరమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్లోని బయట చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడే ఫుడ్ అటు ఏమైనా వండుకోవాలైనా సరే ఇంకా డౌన్లోని ఇంకా ఒక ప్లేస్ అయితే ఉంది, అది నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇదంతా కూడా కార్స్ అండ్ బైక్స్ పార్కింగ్కి ఒక ఓపెన్ ప్లేస్ అన్నమాట, పార్కింగ్ ప్లేస్ ఇది. ఇక్కడే కోళ్ళు, నాటుకోళ్ళు కూడా అమ్ముతున్నారు. ఎవరైనా సరే కోళ్ళు కావాలి అంటే తల్లికి కోళ్ళు కూడా కేజీల లెక్కన అమ్ముతున్నారు. ఈ గుడి వచ్చేసి Raipur to Visakhapatnam railway track పక్కన అయితే ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గరే ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంది. షూ ట్రాక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క పేరుకి ఫైవ్ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ప్రత్యేక దర్శనం వచ్చేసి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు పర్ హెడ్. లోపల ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడే ప్రసాదాలు, తర్వాత చిన్నపిల్లలకి టాయ్స్, తల్లి ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడే మనకి అవైలబుల్గా ఉంటాయి. పూజకి సంబంధించిన ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఒక కవర్లో వేసి ఒక ఈచ్ కవర్ వచ్చేసి సిక్స్టీ ఆర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు మాకు. అందులో అన్నీ ఉన్నాయి. దీపాలు వచ్చేసి ప్రత్యేకించి తీసుకోవాలి, సైజులు బట్టి కాస్ట్ అనేది ఉంది. చిన్న ద్వీపం అయితే ట్వంటీ టు థర్టీ మధ్యలో కాస్ట్ అయితే ఉంది. ఈ లోపలికి ఎంట్రన్స్ అయిన వెంటనే ఇక్కడ ఒక రావి చెట్టు అనేది ఉంది. ఈ చెట్టునే ముడుపుల చెట్టు అని కూడా అంటారు. ఏదైనా కోరుకున్న కోరిక తీరితే అక్కడికి వచ్చి ముడుపు కట్టాలి. ఆ ముడుపు కూడా ఆ కవర్లోనే ఇస్తారు మనకి. గాజులు, ఒక ఎర్ర క్లాత్ అనేది ఉంటుంది రెడ్ కలర్ తోటి, అది ఆ ముడుపు అనేది అక్కడ కడతాము. లోపలికి ఫ్రీ దర్శనం వే అనేది ఇలా ఉంటుంది. రష్ అయితే చాలా ఉంది. మేము వెళ్ళేసరికి చాలా మంది ఉన్నారు. మేము కరెక్ట్గా ట్వెల్వ్ ఆర్ ట్వెల్వ్ థర్టీకి అలా వెళ్ళాము. మేము టెంపుల్ కూడా స్టార్ట్ అయిపోయింది.
అప్పటికే అన్న సందర్పణ
తర్వాత మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ టూ వేస్ ఉంటాయి. ఒకటి ఆ చుట్టూ తిరిగి వస్తాము లెఫ్ట్ సైడ్కి వేసి, రైట్ సైడ్ అక్కడ ఆపోజిట్లోనే ఒక వే అనేది ఉంటుంది. దాని ద్వారా వెళ్తే మనకి త్వరగా దర్శనం అనేది అవుతుంది. ఈ వే లెఫ్ట్ సైడ్ నుంచి వే అయితే మాత్రం ఎవరు రాకండి, అటు సైడ్ నుంచి అయితే వెళ్ళండి, త్వరగా దర్శనం అయిపోద్ది. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఓ బయట వ్యూ అన్నమాట. ఇది వ్యూ అంతా కూడా చాలా బాగుంది. ఈ వ్యూని మీరు కూడా చూడండి.
ఇక్కడ ఇత్తడి గుర్రం అనేది ఉంటది. ఇది ఇత్తడి ఫైవ్ హండ్రెడ్ కేజీస్తో అయితే ఈ ఇత్తడి గుర్రాన్ని తయారు చేశారు. ఈ గుర్రం చూడడానికి ఎలా ఉంటదంటే పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నట్టు ఈ గుర్రం అనేది ఉంటది. మా ఫ్యామిలీ మొత్తం కూడా మేము ఆ దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసే వే ఇది. ఈ ఇక్కడ రావి చెట్టుకి డైరెక్ట్గా మనం వెళ్తాము. ఈ రావి చెట్టు దగ్గర ముడుపు కట్టేసుకున్న తర్వాత మేము లడ్డు ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్ళాము.
ఈ రావి చెట్టు దగ్గర
ఒక లడ్డు వచ్చేసి ట్వంటీ రూపీస్, పులిహోర ప్యాకెట్ కూడా ట్వంటీ. ఈ మజ్జిగైరమ్మ ఫోటో అన్నమాట. ఈ మజ్జిగైరమ్మ ఎర్ర సింధూరం తోటి ఉంటది. ఫేస్ అంతా ఓన్లీ హెడ్ ఒకటే ఉంటది, కిందన బాడీ పార్ట్ అనేది ఏమీ ఉండదు, మెయిన్ పార్ట్.
నేను
చెప్పిన ఓపెన్ ప్లేస్ ఇదే. ఈ ప్లేస్ అనేది కొంచెం డౌన్ లోకి వెళ్తే చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడే చాలా మంది కుక్ చేసుకొని ఫుడ్ ఆటి తింటున్నారు. కొందరేమో బయట నుంచి తెచ్చుకున్న ఫుడ్ కూడా ఇక్కడే తింటున్నారు. ఇక్కడ వాటర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ మజ్జిగౌరమ్మ టెంపుల్ దగ్గర ప్రత్యేకత ఏంటంటే మజ్జిగౌరమ్మ తల్లి సింధూరం అనేది మనకి ప్రసాదంగా అయితే ఇస్తారు మామిడి పత్రిలో పెట్టి.
ఈ.
టెంపుల్ దగ్గరే ఆ పోములు కూడా అమ్ముతారు. ఆ అమ్మవారి దగ్గర పూజించిన పోములు, వాటి ప్రైస్ వచ్చేసి టెన్ టు ఫిఫ్టీ వరకు ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఈ దర్శనం మనకి ఫ్రీగా త్వరగా అయిపోవాలి అంటే evening four to five thirty వరకు అయితే చాలా ఫ్రీగా ఉంది. మనకి దర్శనం కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయిపోద్ది. కాబట్టి మీలో ఎవరైనా సరే దర్శనం చేసుకోవాలంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఫోర్ టు ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తే త్వరగా దర్శనం అయితే అయిపోద్ది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.